Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఆయిల్ డబ్బాలను అక్వేరియం ట్యాంకులుగా ఎలా సెట్ చేశానో ఈ వీడియోలో చూపించబోతున్నాను. అంతకన్నా ముందు ఎవరన్నా కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఈ పని నన్ను ఎంతగానో మోటివేట్ చేస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఆ కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాం.
తంబ్లైన్ బట్టి మీకు ఈ వీడియో గురించి అర్థమయ్యే ఉంటుంది. ఇవి అయితే నేను నా ఓన్గా తయారు చేసుకున్నటువంటి ఆయిల్ టిన్ యాక్వేరియంస్ అన్నమాట. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే ఈ ఆయిల్ టిన్ యాక్వేరియంలో నేనైతే టోటల్లీ ప్లాంటెడ్ యాక్వేరియం అయితే సెట్ చేయడం జరిగింది. మీరు చూసుకున్నట్లయితే ఈ ప్లాంట్ వచ్చేసి అమెజాన్ స్వాడ్. ఇదైతే మొత్తం అంతా నేను జనరల్ సాయిల్తో అయితే సెటప్ చేయడం జరిగింది. ఈ ప్లాంట్ వచ్చేసి ఫ్రాక్ స్టైల్ అంటారు. నెక్స్ట్ ఈ ప్లాంట్ వచ్చేసి గప్పి గ్రాస్ అంటారు. మీకు ఇదైతే జనరల్గా అందరి దగ్గర ఉండేది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా ఫ్రాక్ స్టైల్ టైపే ఉంటుంది, కాకపోతే ఇది వేరే ఒక జాతికి సంబంధించింది ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం నేను ఇదైతే సెట్ చేసి వన్ మంత్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. దీంట్లో అయితే నేను ఏ విధమైన ఫిష్లు అయితే వేయడం జరగలేదు. ఆఫ్టర్ సమ్ డేస్ నేను దీంట్లో అయితే ఫిష్లు యాడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది వచ్చేసి నా రెండో ట్యాంకు. దీంట్లో అయితే నేను నార్మల్గా ఫిష్లు వేసి కొన్ని రకాలైన ప్లాంట్స్ అయితే వేయడం జరిగింది ఫ్రెండ్స్. దీంట్లో అయితే నేను గప్పీ ఫిష్ని అయితే వేయడం జరిగింది. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే దీంట్లో అయితే గప్పీస్ బేబీస్ అనేవి సర్వే అవుతున్నాయి ఫ్రెండ్స్. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే కనిపిస్తాయి చూడండి. దీంట్లో అయితే నేను foxtail and guppy grass and duckweed plants అయితే వేయడం జరిగింది ఫ్రెండ్స్. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే కనిపిస్తుంది. ఈ ఆయిల్ టిన్లు అనేవి ఎలా కూడా యూజ్ అవుతాయని మీకు ఈ వీడియో తర్వాత అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మీరు ఈ ఆయిల్ టిన్ అనేది ఎలా క్రియేట్ చేశాను. నెక్స్ట్ ఇది వచ్చేసి నాది థర్డ్ ట్యాంక్. దీంట్లో కూడా నేను సమ్ టైప్స్ ఆఫ్ గప్పీస్ అయితే విడిచిపెట్టడం జరిగింది. దీంట్లో కూడా సేమ్ నేను guppy grass and foxtail next duckweed plants అయితే వేయడం జరిగింది. చూసుకోవచ్చు. దీంట్లో అయితే చాలా సింపుల్గా గ్రోత్ అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. బేబీస్కి ఈ ఆయిల్ టిన్ సైజ్ అనేది సరిపోతుంది అవి గ్రోత్ అవ్వడానికి. ఇవైతే నేను నా ఓన్ క్రియేషన్తో అయితే తయారు చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే ఎవరిని చూసి అయితే కాదు, మీరు చూసుకోవచ్చు. ఇదైతే మొత్తం వాటిని సెట్ చేసిన ప్లేస్ అన్నమాట.
చూసుకోవచ్చు, మూడు ట్యాంకులు ఒకే వరుసగా పెట్టాను. ఫస్ట్ది అయితే ప్లాంటెడ్ అక్వేరియం, నెక్స్ట్ రెండు అయితే ఫిష్ ట్యాంకులు. మూడు కూడా మొత్తం ఆయిల్ టిన్స్తో తయారు చేశాను ఫ్రెండ్స్. ఇదంతా మంచి పెయింట్ అయితే వేసి ఇలా అవుట్డోర్లో అయితే సెట్ చేయడం జరిగింది. ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదంతా కూడా నా ఓన్గా తయారు చేసినటువంటి ఐడియా. తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక ఈ వీడియోకి సంబంధించి నాకైతే కామెంట్ చేయండి, నేనైతే రెస్పాండ్ అయితే అవుతాను ఫ్రెండ్స్. Thank you.